శుహంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ ఇంద్రుసింహాయ మంగళం శ్రీ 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 వారి సన్నిధానంలో భాద్రపద బహుళ దశమి శుక్రవారం పుష్యమి నక్షత్రం సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కా గురువారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం ప్రాతర భాగస్వాములు కా గురువారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతర ఆరాధనల్లో భాగంగా నిత్యవేద పారాయణం పారాయణం దివ్య ప్రబంధ సేవాకారం అనంతరం ధూపసేవ ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణు పురాణం క్షేత్రమహాత్మ్యం వరాహపురాణం శ్రీభాష్యం భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం బలికరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం శాతమరగోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు సహస్రామార్చన ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడు సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి అట్లాగే శుక్రవారం ప్రయుక్తంగా కపస్తంభానికి చేరువలో ఉన్నటువంటి సింహవల్లి తాయార సన్నిధిలో ఎనిమిది గంటలకు సహస్రనామార్చనం కుంకుమార్చన జరుగుతుంది ఆయా సేవల్లో భాగస్వాములు కా గురువారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్తుధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగ నివేదనం మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుబుధం చేయడం జరుగుతుంది శుక్రవార ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవా కాలం ఈ సమయంలో జరుగుతుంది పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది శుక్రవార ప్రయుక్తంగా సాయంకాలం ఐదున్నర గంటలకు చతుర్భుజ తాయారు సువర్ణమ్మవారు తిరువేది బేడా తిరువేది మహోత్సవం జరుగుతుంది ఆస్తికులైనటువంటి భక్తులు సేవించవచ్చును రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ భారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది